సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు ఆరోగ్యం గురించిలో మీరు పంచదార గురించి చెప్పండి సార్, ఆరోగ్యానికి మంచిదా కాదా?
పంచదార గురించి ఒకప్పుడు పంచదార పాలు మీగడల కన్నా పంచదారాల కన్నా నీ నామం ఎంతో రుచిరా అని అనేవాళ్ళు గొప్ప రాముని గురించి చెప్పేటప్పుడు. అంటే పాలు, మీగడ, పంచదార ఇవన్నీ బాగా రుచికరమైనటువంటి వస్తువులుగా పేర్కొన్నారు ఒకప్పుడు. ఇప్పుడు అనేక పరిశోధనలు చేసి డాక్టర్లు మరి పంచదార ఎక్కువ తినకూడదు, అసలు తినొద్దు అంటున్నారు. కాదర్వల్లి గారు కానీ మరి డాక్టర్లు మువ్వా శ్రీనివాస్ అని, ముఖర్జీ అని చాలామంది డాక్టర్లు మనకు గుండెల గురించి, శరీరాల గురించి వాళ్ళు పరిశోధనలు చేసి ఇప్పుడు ఎన్నో పరిశోధనలు కొత్తగా తెలుసుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు తెల్ల కోడిగుడ్లో పచ్చసొన తినకూడదు అనేవాళ్ళు ఇప్పుడు తినొచ్చు అంటున్నారు. కాబట్టి పరిశోధనలు చేసి తెలుసుకున్నప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి. కాబట్టి ఇప్పుడు మనం కాయ కష్టం చేసేది శరీరానికి తగ్గిపోయింది అబ్బాయి. అందువల్ల మనం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోకూడదు. మరి పంచదార, మరి మైదా పిండి, తెల్లని పాలిష్ బియ్యము, వీటిల్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుందని అలాంటివి తినొద్దని మరి డాక్టర్లు చెప్తున్నారు. మరి పంచదారను మనం వీలైనంత వరకు అవాయిడ్ చేయమంటున్నారు డాక్టర్లు, అసలు తినొద్దని. కాకుండా ఇప్పుడు సమాజంలో ఏ ఫంక్షన్కి పోయినా, ఏ విందుకు పోయినా మనకు స్వీట్లు పెడుతున్నారు, తినకుండా ఉండలేము. కాబట్టి వీలైనంత వరకు తగ్గించుకుంటే మంచిది, అందులో అనుమానం లేదు. పంచదార బదులు బెల్లం వాడుతున్నారు. కానీ పంచదార ఉత్పత్తి కూడా దేశంలో తగ్గిపోతూ ఉంది, చేసేవాళ్ళు లేరు, ఫ్యాక్టరీలన్నీ మూతపడుతున్నాయి. కాకుంటే పంచదార రేటు తక్కువని బెల్లంలో కలిపి సగం బెల్లం సగం పంచదార పాకం పోసి బెల్లం చేస్తున్నారు. ఎన్నో రకాలు జరుగుతున్నాయి. కాబట్టి మొత్తం మీద పంచదార అనేది వాడకం ప్రజల్లో తగ్గింది. చాలామంది వాడకం డాక్టర్ల సూచనల మేరకు, డాక్టర్ల సలహాల మేరకు పంచదార తగ్గించినారు. కాబట్టి మనం కూడా పంచదార తగ్గించి వాడడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మనం షుగర్ వచ్చినా దాని తీపి పదార్థాలు తినకూడదు అంటారు. మరి రాకుండా ఉండాలంటే పంచదార తింటే షుగర్ రాదంటారు కొంతమంది. మరి వచ్చిన వాళ్ళు తినకూడదు అంటారు. షుగర్ జబ్బు వచ్చిన వాళ్ళు పంచదార తినకూడదు. కానీ కష్టపడి పనిచేసేవాళ్ళు, చెమటోడ్చే వాళ్ళకి ఏం తిన్నా అయిపోయింది అబ్బాయి. అతి సుకుమారం అయిపోయింది ఇప్పుడు జనాలకి, పనులు లేవు, వంట పని కూడా అన్నీ లేటెస్ట్ మిషనరీస్ వచ్చేసినాయి. ఇంట్లో రకరకాల కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వచ్చినాయి, మనిషికి శ్రమ లేకుండా అయిపోయింది. కాబట్టి అది తినకూడదు, ఇది తినకూడదు అనే ఆంక్షలు వచ్చినాయి. ఒక 40-50 ఏళ్ళ క్రితం మేము చిన్నపిల్లలప్పుడు మరి పని చేయని మనిషి అంటూ ఎవడు ఉండేవాడు కాదు, అందరూ పనిచేసేవాళ్ళు. ఇది తినకూడదు అది తినకూడదు అనే ఆంక్షలు కూడా ఉండేటివి కాదు. రాళ్ళు తిని అరిగిపోయేటటువంటి రోజులు అవి 40-50 ఏళ్ళ క్రితం. ఇవాళ ఏం లేదు, అంతా జ్యూసులు అన్నీ, అది కూడా అరగదు, అది కూడా జబ్బులు అన్నట్టుగా అయిపోయింది. కాబట్టి కష్టపడి పని చేయాలి. సరే, డాక్టర్లు చెప్పినట్టు కొన్ని తినకూడదు అన్నవి తగ్గించుకుంటే మంచిది. మరి పాలిష్ బియ్యం తినొద్దు, పంచదార తినొద్దు, మైదా పిండి తినొద్దు, ఇవి అనారోగ్యాలకు సూచనలు అని చెప్తున్నారు.
కాబట్టి దీన్ని ఆలోచించండి మీరు కూడా. ప్రతి మనిషికి ఆలోచించే శక్తి వచ్చింది ఇప్పుడు. వాడెవడో చెప్పినా నమ్ముదాం, ఈడెవడో చెప్పినా నమ్ముదాం అనేది కాదు. మనం కూడా కొంచెం ఆలోచించండి, మీరు కూడా పరిశీలించండి. మీరు కూడా నిత్య జీవితంలో ఏది తింటే ఏమవుతుంది అనేది తెలుస్తుంది కదా. కాబట్టి కష్టపడి ఊబకాయం లేకుండా మనం ఏదైనా అతిగా తినకుండా ఉంటే అన్నీ మంచిదే. అతి సర్వత్రా వర్జేయత్. అతి అనేది ఏదైనా ఉండకూడదు. ఎక్కువ తినడం, ఎక్కువ ఉండడం, ఎక్కువ నిద్రపోవడం ఏది కూడా మంచిది కాదు. కాబట్టి అతి బరువు ఉండడం కూడా మంచిది కాదు. దీన్ని బట్టి మొత్తం మీద పంచదార అయితే తగ్గించండి, తినద్దండి అంటున్నారు డాక్టర్లు. అది వాళ్ళు చెప్పిన మాట నేను కూడా ఈ ప్రేక్షకులకు చెప్తున్నా. సరే, మనకు తెలిసిన మంచి మనం 10 మందికి పంచాలి, అది మన ధర్మం. తెలుసుకున్న వాళ్ళు తెలుసుకున్నంత, తెలుసుకోకపోతే మనం చేసేది ఏం లేదు. అది అబ్బాయి రైట్.